Hello, hi, welcome to my channel. ఈరోజు నేను మీకు హెమ్మింగ్ ఎలా చేయాలో నేర్పిస్తానండి బ్లౌజ్కి. చూడండి, మనం సన్నగా ఉండే సూదిని తీసుకోవాలి. ఎందుకంటే లావుగా నేను తీసుకున్నామంటే అది మనం ఇలా కుట్టేటప్పుడు అది కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది. సన్నగా ఉండేది తీసుకోవాలి. ఎంత సన్నగా ఉంటే మనకి హెమ్మింగ్ అంత నీట్గా వస్తుంది. సన్నగా ఉండే సూదిని తీసుకొని దానికి ఒకే పొరన మనం ఇలా దారం ఎక్కించుకోవాలి. సన్నగా ఒకే పొరన ఎక్కించుకోవాలి. తర్వాత చూడండి, ఈ క్లాత్కి మనం ఎక్కడైతే హెమ్మింగ్ చేస్తామో అక్కడ ఫింగర్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా మన చూపుడు వేలు ఉంటుంది కదా, దాన్ని ఇలా లోపలికి పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనం హెమ్మింగ్ చేసామంటే నీట్గా వస్తుంది. చూడండి ఎలా చేస్తాను చూడండి. ఇలా మనం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు హెమ్మింగ్. ఇలా చేయడం ద్వారా మనకి హెమ్మింగ్ ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే నీట్గా కూడా వస్తుంది. ముడతలు అనేవి ఎక్కడా కనిపించవు మనకి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది మన హెమ్మింగ్. కస్టమర్స్ కూడా మన వర్క్ చూసి మనకి ఎక్కువ బ్లౌజెస్ కానివ్వండి, ఏదైనా మనకి స్టిచ్చింగ్ ఎక్కువ ఆర్డర్స్ వచ్చేలాగా ఉంటుంది మన హెమ్మింగ్. చూడండి, మనము అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోకూడదు. అక్కడక్కడ మనం ఇలా చిన్న చిన్న నాట్స్ వేసుకోవాలి. ఇలా కుట్టుకున్నప్పుడు ఒక 2-3 స్టిచ్చింగ్ తర్వాత మనము చిన్నగా ఇలా వేసుకొని నాట్స్ వేసుకోవాలి. ఇక్కడ వేసాను కదండి, మళ్ళీ సేమ్ ఇక్కడే ఇంకోసారి ఇలా వేసామంటే మనకు అక్కడ థ్రెడ్ మనకి జారిపోకుండా ముడత రాకుండా ఇట్లాగా నీట్గా ఉంటుంది. అదే మనము అలాగే వేసుకుంటూ వెళ్ళామనుకోండి, మనం ఇలా లాగుతుంటాం కదా, సూదిని ఇలా గుచ్చేసి లాగుతాం కదా థ్రెడ్, అప్పుడు ఇలా ముడత వచ్చేస్తుంది. అలా రాకుండా మనము ఎక్కడికక్కడ ఒక 2-3 స్టిచ్చెస్ తర్వాత మనము ఇలా నాట్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అంతా అలా రాదు. కొంచెం మనం అలా వచ్చినప్పుడు కొంచెం దీన్ని ఇలా లాగేసుకున్నామంటే నీట్గా వస్తుంది. చూడండి, ఫైనల్గా మనకి ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది blouse hemming piece. Same colour అయ్యేసరికి మనకి పెద్దగా కనిపించట్లేదు, కానీ చూడండి అసలు ముడత అనేది లేదు, పర్ఫెక్ట్గా వచ్చింది హెమ్మింగ్. నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, నెక్ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉంది. చూడండి, నేను మీకు బాగా అర్థమవుతుందని ఇక్కడ వేరే కలర్ పీస్ వేసానండి. చూడండి హెమ్మింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ మనం ఫ్రంట్ చూసుకున్నా సరే చూడండి ముడత అనేది లేదు, మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా మనం నిదానంగా స్లోగా చేసుకున్నామంటే, ఇలా ఫింగర్ పెట్టేసుకొని చేసుకున్నామంటే మనకి హెమ్మింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది.
చూడండి, ఈసారి వీడియోలో మీకు హుక్స్లో ఎలా ఫాస్ట్గా వేయాలనేది నేను చెప్తానండి. చూడండి, నేను 2 మినిట్స్లో వేసేస్తాను హుక్సెస్. అవి కూడా ఎలా ఫాస్ట్గా ఎలా వేయాలో నేను మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.